So I guess 4.2 update గురించి BGMI వాళ్ళు ఒక అఫీషియల్ నోటీస్ ఇచ్చారు. అండ్ ఎవరికైతే అప్డేట్ వచ్చిందో వాళ్ళు కూడా ఈ వీడియో చూడండి. అప్డేట్ వచ్చిన వాళ్ళకి కూడా ఇష్యూస్ వస్తున్నాయంట. ప్రతిదీ క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తే. అండ్ అప్డేట్ అనేది ఇంకా మీ ప్లే స్టోర్లోకి వెళ్ళి వెళ్ళి చూడక్కర్లేదు. ఇంకా నాకు తెలిసి ఇంకా లేట్ అవ్వచ్చు. వాళ్ళు ఇష్యూస్ ఏవో వచ్చాయంటే వాళ్ళే చెప్తున్నారు. ఏం చెప్పారు ఏంటో మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తే కొంచెం వీడియో లైక్ కొట్టండి. చాలా మంది వీడియో లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే, during 4.2 update roll out a crash related issue was identified on Android. As a result iOS update roll out has been delayed. So అంటే ఇంటర్నల్గా మొబైల్స్లోనే అఫీషియల్గా వాళ్ళు రోల్అవుట్ చేస్తారు కదా ప్లే స్టోర్లోకి. అప్పుడు రోల్అవుట్ చేస్తున్నప్పుడు ఏదో క్రాష్ అవుతుందంట, గేమ్ అనేది రోల్అవుట్ అవ్వట్లేదు సరిగ్గా. సో అందుకనే చాలామందికి నాకు తెలిసి ఒక 20-30% పీపుల్కి వచ్చింది అనుకుంటున్నా అప్డేట్ అనేది. రిమైనింగ్ వాళ్ళు ఎవరికి రావట్లేదు. ఇంకా iOS విషయంకి మర్చిపోవడం బెస్ట్, ఈరోజు అప్డేట్ వస్తుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు వరకు అయితే ఇప్పుడు టైం 1 అయింది. iOSలో అయితే ఇప్పుడు వరకు ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. సో నాకు తెలిసి ఆండ్రాయిడ్లో ఈ ఇష్యూని ఫిక్స్ చేసి ఎప్పుడు ఫిక్స్ చేస్తో తెలియదు. ఇది ఫిక్స్ చేసిన తర్వాత అప్పుడు iOSలో కూడా అప్డేట్ రోల్అవుట్ చేస్తారు అనుకుంటున్నా. అండ్ ఎవరైతే అప్డేట్ చేశారో వాళ్ళకి కూడా గేమ్ క్రాష్ అవుతుందంట. సో వీళ్ళు ఇక్కడ క్లియర్గా చెప్తుంది ఏంటంటే, ఒకవేళ అలాంటి క్రాషెస్ కనుక ఏమైనా ఉంటే మీరు రికార్డ్ చేసి మీ in game ID, next A device, Android OS version, అవన్నీ డీటెయిల్స్ క్రాష్ అయ్యే విధంగా అవుతుంది మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు రికార్డ్ చేసి రిపోర్ట్ చేయమని చెప్తున్నారు. నాకు తెలిసి ఇన్ని అప్డేట్స్ ఎప్పుడు ఇలాంటి ఇష్యూ రాలేదు. సో అప్డేట్ రోల్ అవుట్ చేద్దాం పెద్ద ఇష్యూ అయిపోయింది, అంటే అప్డేట్ రావడం పెద్ద ఇష్యూ అయిపోయింది, అందుకే డిలే అవుతుంది అంటున్నారు వీళ్ళు. మరి చూద్దాం ఎప్పుడు వస్తుందో ఏంటో. చాలా మంది కామెంట్ చేస్తున్నారు ఇంకా మాకు అప్డేట్ రాలేదని. సో ఇంకా డిలే అవుద్దని చెప్తున్నారు వీళ్ళు. అండ్ ఇంకో విషయం గైస్, ఇది ప్రతి అప్డేట్లో జరిగే ఇష్యూసే, వీళ్ళేం సపరేట్గా చెప్పలేదు, బట్ నేను చెప్తున్నాను నా పర్సనల్గా. అదేంటంటే ఎవరికైతే అప్డేట్ వచ్చిందో, సో అప్డేట్ మీరు గేమ్ ఆడుతున్నా సరే ఇన్ గేమ్లో ఇష్యూస్ రావచ్చు, లైక్ FPS drop కానీ ల్యాగ్స్ కానీ అలాంటి చాలా ఇష్యూస్ ఉండొచ్చు. బట్ ప్రజెంట్ అవి మాత్రం వీళ్ళు ఏం ఫిక్స్ చేయలేరు, ఎందుకంటే ముందు అప్డేట్ అందరు రోల్ అవుట్ అయిన తర్వాత అప్పుడు ఇంటర్నల్గా మళ్ళీ చిన్న చిన్న అప్డేట్స్ ఇస్తారు మనకి ఒక 1 వీక్ వరకు. అప్పుడు మనకి ఇవన్నీ ఫిక్స్ అవుతుంటే అప్పుడు మనం కొంచెం వెయిట్ చేయాల్సిందే. సో ఇదన్నమాట గైస్. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ వస్తే అప్డేట్ ఏం ఫిక్స్ అయినా లేకపోతే ఇంకా డిలే అవుతుంది అని ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే మాత్రం నా పోస్ట్ పెడతా, అవి చెక్ చేస్తూ ఉండండి. అండ్ ఇంకా ఎవరు వీడియో లైక్ కూడా లైక్ కొట్టండి, అండ్ మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది అసలు ఏమైందో ఏంటో అనేది. అండ్ కొత్త కూర్చుని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.